నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం. ఈరోజు నేను తీసుకువచ్చిన మ్యాచ్ ఏమిటంటే, ఒక అమ్మాయికి తగిన జోడీ భర్తగా కావాలంటూ పెళ్లి కావాల్సిన పెళ్లి కాని ప్రసాదులు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా చూడండి, ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఈ పెళ్లి సంబంధంతో మీ ఆలోచనలకు సరిపోయే అమ్మాయిని భార్యగా రావచ్చేమో, మీ ఇంట్లో పెళ్లి బాజాలు మోగచ్చేమో. ఒకవేళ మ్యాచ్ మీకు సరిపోలేదనుకోండి, మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికైనా ఉపయోగపడచ్చు కదా. ఇక మీ కరెక్ట్గా సరిపోయే సంబంధం దొరకాలనే చాలా కష్టమే ఈ రోజుల్లో. మరి ఎందుకండి అంత బాధ? జ్యోతి మ్యాట్రిమోనీ ఉండగా తెలుగు రాష్ట్ర ప్రజలు జ్యోతి మ్యాట్రిమోనీని నమ్మారు. చక్కగా పెళ్లి చేసుకుని ఇటు ఆ భార్యాభర్తలు అటు వారి తల్లిదండ్రులు హాయిగా జీవిస్తున్నారు. మరి ఎందుకు లేట్? ఇప్పుడే జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి. ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ ఏంటో చూసేద్దామా? అమ్మాయి పేరు దివ్య, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, date of birth nineteen ninety seven November eleven, colour white, height five eight, weight fifty eight, native place East Godavari దగ్గర అన్నవరం. వాళ్ళ పేరెంట్స్ జాబ్ రీత్యా కోయంబత్తూరులో సెటిల్ అయిపోయారు. గత ఇరవై ఏళ్లుగా అక్కడే ఉంటున్నారు. దివ్య కోయంబత్తూరులో సైన్స్ ఇన్స్టిట్యూట్లో జూనియర్ సైంటిస్ట్గా పనిచేస్తోంది. ఇయర్లీ ఫిఫ్టీన్ ల్యాక్స్ వస్తుంది. ఈ ట్రైనింగ్ పూర్తయ్యాక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఫిక్స్ అయిపోతుంది అంట. కాకపోతే కొంచెం సమయం పట్టచ్చు అంటున్నారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మణ్స్. దివ్య కోసం ఒక బ్రాహ్మణ్ మ్యాచ్ కావాలని జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు దివ్య వాళ్ళ పేరెంట్స్. దివ్యకు ఒక అన్నయ్య ఉన్నాడు. తనకి పెళ్ళైపోయింది. పెళ్ళైన తర్వాత కూడా తన జాబ్ చేసుకుంటానని ఉద్యోగానికి ఎటువంటి ఆంక్షలు పెట్టని భర్త, అది కూడా తమిళనాడులోనే ఉంటున్న తెలుగు వాళ్ళు భర్తగా కావాలని కోరుకుంటున్నారు. తను కూడా సైంటిస్ట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయితే గనక ఇంకా మంచిదని కోరుకుంటున్నారు. ట్రెడిషన్స్కి విలువనిచ్చే వాళ్ళు ఈ కుటుంబం. ఇదండి దివ్య మ్యారేజ్ ప్రొఫైల్. ఈ సంబంధం కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి మా జ్యోతి మ్యాట్రిమోనీని. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.